బ్రహ్మర్షి పత్రీజీ ఆశయ సాధన కోసం పిఎస్ఎస్ఎం కార్యకలాపాలను విశ్వవ్యాప్తం చేయడానికి, పిరమిడ్ మాస్టర్ల అనుభవ సారాన్ని అందరికీ పంచడానికి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ రూపొందించిన అద్భుతమైన దృశ్య మాధ్యమం పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. పిఎస్ఎస్ఎం కార్యక్రమాలను, సిద్ధాంతాలను ప్రపంచవ్యాప్తం చేయడానికి ఉద్దేశించిన ఛానల్ ఇది. ప్రతిక్షణం సత్యదర్శనం అనే నినాదంతో ప్రారంభమైన ఈ ఛానల్ నేడు భారతదేశంతో పాటు U K, Africa, America, Canada, Asia తదితర అనేక ప్రపంచ దేశాలకు తన సేవలు అందిస్తోంది. ధ్యానం, శాకాహారం, ఆత్మవిజ్ఞానం, పిరమిడ్ శక్తుల ప్రచారమే లక్ష్యంగా రూపుదిద్దుకున్న ఈ ఛానల్ పాజిటివ్ లైఫ్ స్టైల్పై అనేక కార్యక్రమాలను ప్రసారం చేస్తోంది. గ్లోబలైజేషన్ను దృష్టిలో పెట్టుకుని రూపొందించిన ఈ ఛానల్ ఆయా దేశాలలోని మహానగరాలతో పాటు మారుమూల గ్రామాలకు కూడా తన సేవలను అందిస్తూ, పిరమిడ్ మాస్టర్లు చాలా చోట్ల అందుబాటులో లేకపోయినప్పటికీ ఆయా దేశాలలోని గ్రామీణ ప్రాంతాలలోని ప్రజలు సైతం స్వయంగా ధ్యానం నేర్చుకోవడానికి, పిఎస్ఎస్ఎం కార్యకలాపాలను అవగతం చేసుకోవడానికి మార్గం సులభం చేసింది. ఈ ఛానల్ ఆవిర్భావంతో నేడు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు ధ్యాన సముపార్జన చేసి తమ జీవితాలను ఆనందమయంగా చేసుకోవడానికి మరియు పత్రీజీ లక్ష్యాలను సాధ్యం చెయ్యడానికి నిరంతరం కృషి చేస్తుంది మీ PMC. PMC అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust, Hyderabad.